తొమ్మిది పాయింట్ ఐదు శాతానికి కేంద్ర ఓబీసీలో పెట్టడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్రం విడిపోయిన తర్వాత కేవలం భౌగోళికంగా ఉత్తరాంధ్రలో వండుకున్నటువంటి ఈ కొప్పుల వెలమ, తూర్పు కాపు, అదే రకంగా అక్కడ వండుకున్నటువంటి ఈ చెట్టి బలిజ, ఈ ప్రధానంగా చెట్టి బలిజ కమ్యూనిటీ ఏదైతే ఈ ఈస్ట్ గోదావరిలో బాగా మద్దతుగా ఉంటారో వీరందరూ కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తమ బ్రతుకు తెరువు కోసం ఆ ప్రాంతాలకు వచ్చిన కారణంగా ఈరోజు రాజ్యాంగబద్ధంగా వారికి అక్కడ ఆ ప్రాంతంలో సంక్రమించిన హక్కు ఈ ప్రాంతంలో ఏ రకంగా కోల్పోతారు?
Sir yes
ఇది కనీస నైతిక విలువ. దీనికి ఏమి చట్టం అక్కర్లేదు, ఇంకోటి అక్కర్లేదు, దాని గురించి ఏం ఆలోచన, సామాజిక కనీస మినిమం ఆలోచన చేసినట్టయితే ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్, ఈ ప్రాంతం నుంచి ఆ ప్రాంతానికి వెళ్ళటం వల్ల ఏం స్టేటస్ మారిపోతుంది వాళ్ళకి?
yes yes
ఆ రకం వాళ్ళు తొలగించడం ఏంటంటే కేవలం నువ్వు ఓట్ బ్యాంకు రాజకీయం ఆధారంగా కేసీఆర్ గారు వాళ్ళు ఏంటంటే వీళ్ళతో అక్కర్లేనటువంటి విషయం ఆ ప్రభుత్వం తీసుకోవటం, దాన్ని మేము సరిచేస్తామని చెప్పి Congress పార్టీ హామీ ఇవ్వటం, హామీ ఇచ్చినప్పటికీ సహజ సిద్ధమైనటువంటి పరిస్థితులతోటి మళ్ళీ తిరిగి తన యొక్క ఆ దృక్పథాన్ని బయటపెట్టింది Congress పార్టీ.
Satyanarayana గారు
ఈరోజు ఏదైతే ఉన్నదో అదంతా కూడా జరిగింది. మా జాతీయ అధ్యక్షులు, ఓబీసీ అధ్యక్షులు లక్ష్మణ్ గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వానికి దీన్ని నివేదిక ఇవ్వడం జరిగింది. ఈ నివేదిక ద్వారా అనేక కులాలను అందులో చేర్చేటటువంటి ప్రయత్నం ఉంది. మీ అందరికీ తాజా రాజకీయ అమెండ్మెంట్ గురించి తెలుసు. నూట ఐదో రాజ్యాంగ సవరణ దాదాపుగా ఆరు వందల డెబ్బై ఒక్క కులాలను ఎప్పుడైతే కేంద్ర జాబితాలో రాష్ట్రాల్లో బీసీలుగా ఉన్నవారు కేంద్ర జాబితాలో చేర్చినటువంటి కారణంగా రాష్ట్రాలకు ఆ హక్కులు కల్పిస్తూ ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు. దాని పర్సంటేజ్ వచ్చి నైన్టీన్ పర్సెంట్ అండి. ఇవాళ ఏది బ్యాక్వర్డ్ క్లాసెస్ ఈ రకంగా నష్టపోయిన వాళ్ళందరినీ కూడా తీసుకురావడం, మా లక్ష్మణ్ గారి నేతృత్వంలో దాని మీద మదింపు చేసి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి దాని ద్వారా నూట ఐదో రాజ్యాంగ సవరణ ద్వారా రాష్ట్రాలకి దాన్ని దఖలుపరిచి రాష్ట్రంలో తాము ఉన్నటువంటి బీసీ కులాల యొక్క జాబితాను జాతీయ బీసీ కమిషన్ ద్వారా వారిని కేంద్ర జాబితాలో తీసుకెళ్లేటటువంటి ప్రక్రియ అంతా కూడా కొనసాగించారని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
సత్యనారాయణ గారు ఒకటి చెప్పండి, రేవంత్ రెడ్డి గారు మీ మా గవర్నమెంట్ వచ్చిన నెల రోజుల లోపల నేను బీసీ జాబితాలో తిరిగి చేరుస్తాను, డ్యూ కోర్స్ ఆఫ్ ప్రాసెస్ ఏమీ లేకుండా తిరిగి పునరుద్ధరిస్తానని చెప్పారు. ఇంతవరకు పదకొండు నెలలు అయింది. దీనికి ఏమంటారు మీరు? ఇది బీసీల మీద గత ప్రభుత్వం ఓన్లీ కక్ష స్ఫూర్తిగా, ఎందుకంటే ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో బీసీలు, ఈ పర్సంటేజ్ తగ్గిస్తే రాజకీయంగా కొంతమందికి మేలు జరుగుతుందని ఒక కక్ష పూర్తి చర్య అంటారా దీన్ని సత్యనారాయణ గారు?
ఖచ్చితంగా కేవలం ఇప్పుడు ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ తప్ప ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు is the D N A of Congress party. అయినా Congress పార్టీ దృక్పథం ఏంటో ఇందాక మీకు నేను చెప్పాను. ఆ ఆలోచనతో వాళ్ళు కొనసాగిస్తారు. అధికారాన్ని హస్తగతం చేసుకునేటటువంటి ప్రయత్నం కోసం చేసేటువంటి ప్రక్రియ తప్ప ఇక్కడ సామాజిక న్యాయం కానీ ఈ కులాలను ఉద్ధరించడానికి చేసేటటువంటి ప్రక్రియ కానీ ఏమీ లేదనేటువంటి విషయం సుస్పష్టమది.
Okay okay
మరొకసారి నెల రోజుల్లో చేస్తానన్నారు, దాదాపుగా సంవత్సరాలు దాటిపోయే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఓ పక్కన కేంద్ర ప్రభుత్వం చాలా సానుకూలంగా ఈ జాబితాలు అన్నింటిని కూడా మీరు చేర్చడానికి అవకాశంగా నూట ఐదో రాజ్యాంగ సవరణ ఇచ్చింది. నూట ఐదో రాజ్యాంగ సవరణ ఇచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం చేయగలిగేది లేదు. ఫెడరల్ కాన్సెప్ట్లో రాష్ట్రాలు దాన్ని గుర్తించి దాన్ని పంపించేటటువంటి ప్రక్రియను అన్నాం. మా ప్రశ్నల్లో ఒకటే, తెలంగాణలో బ్రతుకు తెరువు కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి వ్యక్తులు యొక్క స్టేటస్ ఏ రకంగా మారుతుంది అదొకటి మీరు తెలియపరచండి. అక్కడికి వచ్చిన తర్వాత స్టేటస్ ఎందుకు మారిపోతుంది?
okay okay okay
సామాజిక స్టేటస్, ఆర్థికపరమైన అంశాలు ఎత్తాం. ఎందుకంటే సమాజంలో ఎవరో ఒక వ్యక్తి ఉన్నత వర్గాలకు చెందినటువంటి వ్యక్తి జూదం ఆడి తన ఆస్తి అంతా కోల్పోయి పేదవాడు అయిపోయినంత రాన అతను ఏం రిజర్వేషన్ వర్తించదు. ఇది సామాజిక వెనుకబాటుతనం ఆధారంగా ఆయా కులాలకి రాజ్యాంగబద్ధంగా సంక్రమించినటువంటి హక్కు ఇది.
okay okay
కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని చేయాలి తప్ప ఈరోజు ప్రభుత్వం చేసేది వాళ్ళ యొక్క న్యూమరికల్ స్టాటిస్టిక్స్ తీసుకున్నారు. అనేక చోట్ల చూడండి, అనేక రాష్ట్రాల్లో కూడా ఒక ప్లే గేమ్ ఆడుతున్నారు వాళ్ళు. బీసీ సెన్సస్ తీసుకుంటాం మేము, బీసీ సర్వే చేస్తాం. సర్వేకి స్టేటస్ ఏంటి? సర్వేకి స్టేటస్ లేదు. సర్వేకి ఇది ఓన్లీ అన్ ఆబ్లిగేటరీ. ఇది ఊరికి ప్రభుత్వం దగ్గర గణాంకాలు తెలుసుకుని దాని ప్రకారం రాజకీయం చేయడానికి ఉంది.
okay
అదే మీకు సెన్సస్ అంటే it should be conducted by the government of India under the ministry of home affairs.
okay
అది మ్యాండేటరీగా ఉండే పరిస్థితి. అయితే నేను ఇందాక చెప్పినట్టు బీసీ కులాల యొక్క ఎంపిక మూడు భాగాలుగా ఉన్న కారణంగా రాష్ట్రాల్లోకి నేరుగా రాలేనటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి కాన్స్టిట్యూషన్లో ఫ్రేమ్ చేయలేదు ఫ్రేమ్ చేయలేదు కాబట్టి ఇంత టైం పట్టింది. ఇప్పుడు మాకు కూడా మమ్మల్ని కూడా అడుగుతున్నారు ఎందుకు ఇంత టైం పట్టింది మీకు అని. మేము కూడా మీకు రెండు విషయాలు బీజేపీ తరఫున క్లారిఫై చేస్తున్నాం. అనేక కులాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ జాబితాలో ఉన్న కులాలు పక్కనున్న కర్ణాటకకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఓసీలు అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. ఈ ఓసీలు ఇక్కడ ఓసీలుగా ఉన్నటువంటి కులాలు పక్కకి వెళ్ళిన తర్వాత వాళ్ళు బీసీలు అయ్యే పరిస్థితి ఉంది. సో మాకు వచ్చిన ఏంటంటే మైగ్రేట్ అయ్యి అక్కడికి వెళ్ళి వాడు బీసీ స్టేటస్ తీసుకుని వాళ్ళు మళ్ళీ తిరిగి పొందగలిగితే ఒరిజినల్ బీసీలు నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దాన్ని కర్టైల్ చేయడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కూడా బీసీ కమిషన్స్ దగ్గర పిటిషన్స్ ఫైల్ చేసాం. కాబట్టి వాడి యొక్క జన్మతః వాడికి ఉన్నటువంటి స్టేటస్ మారేటటువంటి పరిస్థితి చూడకూడదన్నది మా పాయింట్. ఎందుకంటే ఉదాహరణకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చౌదరీస్ కర్ణాటక రాష్ట్రంలోకి వెళ్తే బీసీ అవుతాడు.
okay
కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి చౌదరి పక్క రాష్ట్రానికి వెళ్ళి అక్కడ బీసీగా నమోదు పొంది ఓబీసీ సర్టిఫికేట్ తీసుకుని అతను కంటెస్ట్ చేస్తే ఒరిజినల్గా ఉన్నటువంటి బీసీలు నష్టపోయే ప్రమాదం ఉంటుంది.
okay ఓకే ఓకే
కాబట్టి దీన్ని మైక్రో లెవెల్ ప్లానింగ్ చేయడం కోసమే justice Rohini commission ఏర్పాటు చేశారు.
okay
The poorest of the poor, weakest of the weakest identify చేయడానికి Rohini commission ప్రకారం ఇవాళ తాజా నివేదిక ఐదు వేల పదకొండు కులాలు వచ్చింది.
okay okay hello okay ఓకే
ఈ ఐదు వేల పదకొండు కులాల మీద మదింపు చేస్తున్నాం.
okay
ఇందులో నోడమిక్కు, సెమీ నోడమిక్కు, డీనోటిఫైడ్, ఇంకా వాళ్ళ సంచార అర్ధ సంచార విముక్తి జాతులు వచ్చి దాదాపుగా ఆ బీసీ ఏ కేటగిరీలో ఉన్నాయి.
ఓకే.